దేశమంతా షాక్, జైలు బద్దలు కొట్టి ఖైదీలందరూ పరార్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. జైలు బద్దలు కొట్టి ఖైదీలందరూ పరార్. హైతీ రాజధాని పోర్ట్ ఆఫ్ ప్రిన్స్ రణరంగాన్ని తలపిస్తోంది. తీవ్రమైన నేరాలు చేసిన వారిని బంధించే జైలును బద్దలు కొట్టుకొని వందల మంది ఖైదీలు శనివారం తప్పించుకున్నారు. ఈ విషయాన్ని ఆ దేశ పోలీస్ యూనియన్ సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేసింది. రాజధానిలో ఉన్న అందరు అధికారులు తక్షణమే కార్లు, ఆయుధాలు తీసుకుని జైలును అదుపు చేయడానికి రావాలని అభ్యర్థించింది. దాడి చేసేవారు పూర్తిగా విజయం సాధిస్తే 3000 మంది నేరగాళ్లు పట్టణంలోకి వస్తారు, ఎవరిని వదిలిపెట్టరు అని దానిలో పేర్కొంది. కెన్యాతో రక్షణ ఒప్పందం చేసుకోవడానికి ప్రధాని ఏరియల్ హెన్రీ ఇటీవల కెన్యా పర్యటనకు వెళ్లిన సమయంలో దేశ రాజధానిలో నేరగాళ్ల ముఠాలు ఒక్కసారిగా రెచ్చిపోయాయి. పోలీస్ స్టేషన్లు, అంతర్జాతీయ విమానాశ్రయాలు, జైళ్లను వీరు లక్ష్యంగా చేసుకుని దాడులు మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో అమెరికా విమానయాన సంస్థలు సర్వీసులను కూడా రద్దు చేశాయి. ఇదే సమయంలో దేశంలోనే అత్యంత తీవ్రమైన నేరగాళ్లను ఉంచే పోర్ట్ ఆఫ్ ప్రిన్స్ జైలుపై దాడులు మొదలయ్యాయి. ఈ జైల్లో దేశాధ్యక్షుడి హంతకులతో పాటు 18 మంది కొలంబియా వాసులు కూడా ఉన్నారు. దీని సామర్థ్యం 3900 కాగా 11,778 మంది ఖైదీలు ఇక్కడ ఉన్నారు. ఈ నేపథ్యంలో జైలుపై శనివారం దుండగులు దాడి నిర్వహించారు. దీనిలో బాజ్ 5 ముఠా హస్తం ఉన్నట్లు భావిస్తున్నారు. జైలుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు కెన్యాతో ఒప్పందం అమల్లోకి వస్తే ఆ దేశ దళాలు హైతీ రక్షణకు సాయం చేస్తాయి. దీనిపై ఓ నేరగాళ్ల ముఠా నాయకుడు జిమ్మీ చెజియర్ అలియాస్ బార్బెక్యూ ప్రధాని హెన్రీని పదవి నుంచి దిగిపోయేటట్టు చేస్తామన్నారు. పోలీసులు, సైన్యమే ప్రధానిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశాడు. జిమ్మీ గతంలో పోలీసు అధికారిగా పనిచేశాడు. ఆ తర్వాత గ్యాంగులతో సంబంధం పెట్టుకుని నేరగాడిగా మారాడు. అతడిపై అమెరికా, ఐక్యరాజ్య సమితి ఆంక్షలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.